విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. బడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
రైతుల సంక్షేమమే తెలంగాణ ప్రభుత్వ ధ్యేయమని జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్, మండల అధ్యక్షులు పరశురాములు అన్నారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు ఆదేశానుసారం ఈరోజు జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఒకటైన రైతు భరోసా పథకంతో రైతులకు నేరుగా వారి అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు జమ జరిగింది. ఈ రోజుకు వంద శాతం వ్యవసాయ భూములకు రైతు భరోసా నిధుల విడుదల పూర్తి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేసి ఇప్పటి వరకు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకు రైతు భరోసా అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, గారడి ప్రభుత్వం కాదు, పేద ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడే ప్రభుత్వం. రైతుల కళ్ళలో ఆనందం చూడడం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో మాత్రమే సాధ్యమైందని తెలియజేశారు.
రాష్ట్ర రైతులకు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కింద ఒక కోటి నలభై తొమ్మిది ఎకరాల నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకు రైతు భరోసా డెబ్బై లక్షల మందికి ఈ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారిదని. మరి ఈ ప్రాంత రైతాంగం నుంచి, ఈ ప్రాంత ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీ పక్షాన.
ఉగాది పండుగ ఉగాది పండుగ అంటే రైతుకు అది ముఖ్యమైన పండుగ. ఎందుకంటే ఆ రోజు నేను ఒక రైతు బిడ్డగా, నేను రైతు నాయకునిగా నాకు తెలుసు. ఎందుకనంటే ఆ రోజు మనం ఎడ్లకు పేగడగను కానీ, వాటికి నూనె పెట్టడం కానీ, మనం ఆ రోజు కొత్త సార్లు చేయడం కానీ, నెత్తికి రుమాలు చుట్టుకొని కొత్త సార్లు చేయడం జరిగింది. అటువంటిది ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ అంటే మామూలు కాదు. ఒక కింటాకు ఐదు వందల రూపాయల రేటు సన్న బియ్యం. ఇవాళ సన్న వడ్లే వేసారు తప్ప దొడ్డు వడ్లు ఏ రైతు కూడా వేయలే. ఇవాళ రాష్ట్రం అంతటా సన్నవారి సన్నవారి ఎందుకు వేసిండంటే సన్నవడ్లు రేషన్ కార్డు ద్వారా ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి తప్పకుండా తినాలి అనే ఆలోచన కొద్దీ మన ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ సన్నవారి వేయాలని చెప్పడం జరిగింది. వాటికి బోనస్ ఇవ్వడం వలన దొడ్డు వారి ఏ రైతు కూడా పెడతలేడు.
ఇవాళ ఒకటే రైతాంగాన్ని నేను కోరుకునేది ఒకటే, మనకు ఇవాళ రైతే రాజు కావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది.
కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షపాతి అని గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం అంటే దండగ కాదు పండుగ అనే విధంగా ఆ రోజు పరిపాలన నడిచింది. అదే పంతాలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలో భాగంగా రైతు భరోసా ఈరోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతుకు భరోసా సాయం చేస్తూ ఈ రోజు ఈ రోజు వరకు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు విడుదల చేసి రైతుల కళ్ళల్లో ఆనందం నింపింది. నిజంగా రైతులకు పండుగ అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మంత్రి మంత్రివర్గం ఆధ్వర్యంలో ఈరోజు నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్గానికి, ముఖ్యంగా మా జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జి విడదల ప్రణవ్ గారికి పేరు పేరున నమస్కారాలు తెలియ.